సకల భక్తజనావళికి సాదర సమాహ్వానం. విశ్వావసునామ సంవత్సరంలో మన సిద్దిపేట పట్టణంలో ప్రాచీనమైనది, పురాతనమైనది, మహిమాన్వితమైనటువంటి ఒక శైవ క్షేత్రం, ప్రసిద్ధమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రం ఈ పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి దేవాలయం, శివాలయం. సిద్దిపేట పట్టణానికి ఈశాన్య భాగంలో కొలువుదీరినటువంటి హరిహర క్షేత్రంగా చక్కటి కీర్తి కలిగినటువంటి దేవాలయం. ఇటు రామాలయం, ఇటు శివాలయం, అటు పక్కన హనుమదాలయం, చక్కటి అశ్వత్థ వృక్షం, ఆ తర్వాత బొడ్డురాయి. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పవిత్రమైనటువంటి పుణ్యస్థలి. ఇలాంటి దేవాలయంలో ప్రతి మాస శివరాత్రికి రుద్రాభిషేకము చేయాలనే సంకల్పం కలిగింది. ఆ సంకల్ప ప్రభావం చేత ఈ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం మాస శివరాత్రి రోజు ఈ ప్రత్యేకంగా ఈ లఘున్యాసపూర్వక రుద్రాభిషేచన కార్యక్రమం జరిగింది. అయితే ప్రతి నెల మాస శివరాత్రి ఇదే విధంగా కార్యక్రమం నిర్వహించబడుతుంది. కనుక భక్తులైనటువంటి వారు అతి ప్రాచీనమైన ఈ పురాతనమైనటువంటి ప్రసిద్ధ శైవక్షేత్రమైనటువంటి ఈ శివాలయంలో బ్రహ్మసూత్రం కలిగిన దేవాలయం ఈ శివాలయం.
కనుక వచ్చి స్వామివారిని సేవించి, దర్శించి, తరించి ఆ శివానుగ్రహమునకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాము. కారణం ఏమిటంటే బ్రహ్మకు విష్ణువుకు కలిగినటువంటి అహంకారమును తీసివేసి అద్భుతమైనటువంటి తన నిజస్వరూపాన్ని చక్కగా ప్రదర్శించి స్తంభాకారంగా లింగాకారంగా ఆవిర్భవించినటువంటిది చతుర్దశి మాస శివరాత్రి. కనుక ప్రతి నెల చతుర్దశి మాస శివరాత్రిగా పిలువబడుతుంది. ఆ లింగోద్భవ కాలం అంటే బ్రహ్మ విష్ణువాదులను ఏ విధంగా అనుగ్రహించాడో అదేవిధంగా సకల భక్త జనావళిని కూడా అనుగ్రహించటానికి ప్రతి మాస శివరాత్రి రోజు అతడు ఆవిర్భవిస్తూనే ఉంటాడు. కనుక ఆ ఆవిర్భవించినటువంటి లింగస్వరూపమైనటువంటి ఇద్దరు కూడా వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కనుక ఇద్దరు పార్వతీ పరమేశ్వర స్వరూపం ఆ లింగం. కనుక అటువంటి దేవతను మనం చక్కగా నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని చక్కగా మనం స్వామిని అభిషేకిస్తే అభిషేక ప్రియో శివ అంటాడు. పరమేశ్వరుడికి ఏది ఇష్టం అంటే అతనికి చక్కగా అభిషేకం చేయడం ఇష్టం. కనుక ఆ అభిషేక కార్యక్రమాన్ని చక్కగా పుష్పార్చనను ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మాస శివరాత్రి విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసంలో ప్రారంభించబడ్డది. ప్రతి నెల కూడా ఈ మాస శివరాత్రి కార్యక్రమం సాయంకాలం అంటే ప్రదోష కాలంలో ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. చక్కటి వేదమూర్తులైన బ్రాహ్మణోత్తముల చేత, చక్కటి భక్తజనుల చేత ఆ స్వామి అర్చన, పూజ, ఆరాధన, అలంకారము కార్యక్రమములు నిర్వహించబడుతున్నవి. కనుక ఈ భక్తులైనటువంటి వాళ్ళు ప్రతి మాస శివరాత్రి రోజున ప్రదోషకాలం అంటే సాయంకాలం విచ్చేసి స్వామివారిని ఆ చక్కటి అలంకార స్వరూపమైనటువంటి అభిషేక ప్రియుడైనటువంటి ఆ పరమేశ్వరుని యొక్క అభిషేక అర్చన కార్యక్రమాన్ని సందర్శించి తీర్థప్రసాదములను స్వీకరించి ఆ జగత్పతి, ఆ పశుపతి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, చతుర్దశ భువనాధీశ్వరుడు, సర్వమంగళ స్వరూపుడు ఆ జగత్పతి పశుపతి ఉమాపతి ఆ పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి యొక్క దివ్య ఆశీర్ అనుగ్రహములను పొందవలసిందిగా సకల భక్త జనావళిని కూడా ప్రతి మాస శివరాత్రి ప్రదోషకాలమున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రండి, దర్శించండి, తరించండి, భగవంతుణ్ణి సేవించండి. స్వస్తి, శుభం.
కంఠే కాలా కపర్ధ కలిత శశికళాశ్చండకోదండహస్తా త్రియక్ష రుద్రాక్షమాలా సులలిత వపుషాంభవా మూర్తిభేదాః రుద్రా శ్రీ రుద్రసూక్త ప్రకటిత విభావా నః ప్రయచ్చంతు సౌఖ్యం. ఓం నమో భగవతే రుద్రాయ.